Breaking news. ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి కోసం ఇటీవల ల్యాండ్ పూలింగ్ కు భూములిచ్చిన రాజధాని గ్రామాల అభివృద్ధికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చర్యలు ప్రారంభించింది. రాజధాని అమరావతి జోన్-8 ప్రాంతంలోని 4 గ్రామాలలో మౌలిక వసతుల అభివృద్ధి కోసం టెండర్లు ఖరారు చేసింది. రాజధాని అమరావతి నిర్మాణం కోసం ల్యాండ్ పూలింగ్ కు స్వచ్ఛందంగా భూములిచ్చిన గ్రామాల అభివృద్ధికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కీలక నిర్ణయాలు తీసుకుంది. భూములిచ్చిన రైతులు, గ్రామాల ప్రజలకు మెరుగైన జీవన వసతులు కల్పించాలనే లక్ష్యంతో ప్రభుత్వం భారీ స్థాయిలో మౌలిక సదుపాయాల అభివృద్ధి పనులు ప్రారంభించనుంది. జోన్-8లో 4 గ్రామాలకు భారీ నిధులు కేటాయించింది సర్కార్. అమరావతి జోన్-8 పరిధిలోని Krishnayapalem, Venkatapalem, Penumaka, Undavalli గ్రామాలలో మౌలిక వసతుల అభివృద్ధి కోసం ప్రభుత్వం టెండర్లను ఖరారు చేసింది. ఈ గ్రామాల లేఅవుట్లో సమగ్ర మౌలిక సదుపాయాల నిర్మాణానికి 1358 కోట్ల వ్యయంతో పనులు చేపట్టనున్నారు. ఈ అభివృద్ధి పనుల L1 బిడ్లను ఆమోదించిన అమరావతి డెవలప్మెంట్ కార్పొరేషన్ లిమిటెడ్ నిర్ణయానికి రాష్ట్ర ప్రభుత్వం కూడా అధికారిక ఆమోదం తెలిపింది. దీంతో ఈ పనుల కాంట్రాక్టును Megha Engineering అండ్ ఇన్ఫ్రా సంస్థకు అప్పగించారు. గ్రామాల పరిధిలోని లేఅవుట్లలో కీలక నిర్మాణ పనులు జరగనున్నాయి. ముఖ్యంగా అంతర్గత ప్రధాన రహదారుల నిర్మాణం, డ్రైనేజీ వ్యవస్థ ఏర్పాటు, తాగునీటి సరఫరా పైప్ లైన్ నిర్మాణం, మురుగునీటి పారుదల వ్యవస్థ నిర్మాణం, పునర్వినియోగ వాటర్ లైన్ ఏర్పాటు, అలాగే అవెన్యూ ప్లాంటేషన్, గ్రీనరీ అభివృద్ధి, విద్యుత్ కోసం యూటిలిటీ డక్ట్ల నిర్మాణం చేపట్టనున్నారు. ఈ పనులన్నీ గ్రామాల రూపురేఖలను పూర్తిగా మార్చేలా భవిష్యత్తు అవసరాలకు అనుగుణంగా డిజైన్ చేశారు.
ఎస్, దీనిపై మరిన్ని అప్డేట్స్ ని మా కరెస్పాండెంట్ రామకృష్ణ ఫోన్ లో అందిస్తారు. రామకృష్ణ, అప్డేట్స్ ఏంటి?
లహరి, ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి కోసం ఇటీవల ల్యాండ్ పూలింగ్ కు భూములు ఇచ్చినటువంటి రాజధాని గ్రామాల అభివృద్ధికి రాష్ట్ర ప్రభుత్వం చర్యలు ప్రారంభించింది. రాజధాని అమరావతి జోన్-8 ప్రాంతంలోని 4 గ్రామాల్లో మౌలిక వసతుల అభివృద్ధి కోసం టెండర్లు కూడా ఖరారు చేసింది. రాజధాని అమరావతి నిర్మాణం కోసం ల్యాండ్ పూలింగ్ కు స్వచ్ఛందంగా భూములు ఇచ్చిన గ్రామాల అభివృద్ధికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇప్పటికే అనేక కీలక నిర్ణయాలు తీసుకుంటా ఉంది. భూములు ఇచ్చినటువంటి రైతులు గ్రామాల ప్రజలకు మెరుగైనటువంటి జీవన వసతులు కల్పించాలన్నటువంటి లక్ష్యంతో ప్రభుత్వం భారీ స్థాయిలో మౌలిక సదుపాయాల అభివృద్ధి పనులను చేపట్టిందనే చెప్పాలి. జోన్-8లో 4 గ్రామాలకు భారీ నిధులు కేటాయించింది. అమరావతి జోన్-8 పరిధిలో ఉన్నటువంటి Krishnayapalem, Venkatapalem, Penumaka, Undavalli గ్రామాల్లో మౌలిక వసతుల అభివృద్ధి కోసం ప్రభుత్వం టెండర్లను కూడా ఖరారు చేయడం జరిగింది. గ్రామాల లేఅవుట్లో సమగ్ర మౌలిక సదుపాయాల నిర్మాణానికి 1358 కోట్ల వ్యయంతో పనులు చేపట్టబోతా ఉన్నారు. ఈ అభివృద్ధి పనులు 1.1 బిడ్డును ఆమోదించినటువంటి అమరావతి డెవలప్మెంట్ కార్పొరేషన్ లిమిటెడ్ రాష్ట్ర ప్రభుత్వం కూడా అధికారిక ఆమోదం కూడా తెలియజేసింది. దీంతో ఈ పనుల కాంట్రాక్ట్ ను Megha Engineering అండ్ ఇన్ఫ్రా సంస్థకు అప్పగించారు. గ్రామాల పరిధిలోని లేఅవుట్లో కీలక నిర్మాణ పనులు జరగబోతా ఉన్నాయి. ముఖ్యంగా అంతర్గత ప్రధాన రహదారుల నిర్మాణం, డ్రైనేజీ వ్యవస్థ ఏర్పాటు, త్రాగునీటి సరఫరా పైప్ లైన్ నిర్మాణం, మురుగునీటి పారుదల వ్యవస్థ నిర్మాణం, అలాగే పునర్వినియోగ వాటర్ పైప్ లైన్ నిర్మాణం, అవెన్యూ ప్లాంటేషన్, గ్రీనరీ అభివృద్ధి, విద్యుత్తో పాటు ఐసిటి కోసం యుటిలిటీ డక్ట్ల నిర్మాణం చేపట్టబోతా ఉన్నారు. ఈ పనులన్నీ కూడా గ్రామాల రూపురేఖలను పూర్తిగా మార్చేలా భవిష్యత్ అవసరాలకు అనుగుణంగా డిజైన్ చేయడం జరిగింది. ఈ అభివృద్ధి ప్రాజెక్టులు అవసరమైనటువంటి నిధులను క్యాపిటల్ రీజియన్ డెవలప్మెంట్ అథారిటీ సమకూర్చబోతా ఉంది. టెండర్లు ఇప్పటికే ఖరారు కావడంతో పనులు వేగంగా ప్రారంభించేలా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కూడా ఏడీసీఎల్ మేనేజింగ్ డైరెక్టర్ కు స్పష్టమైనటువంటి ఆదేశాలు కూడా జారీ చేయడం జరిగింది. ఆ మేరకు పురపాలక పట్టణాభివృద్ధి శాఖ ముఖ్య కార్యదర్శిగా ఉన్నటువంటి సురేష్ కుమార్ అధికార ఉత్తర్వులు కూడా జారీ చేయడం జరిగింది. ల్యాండ్ పూలింగ్ గ్రామాల అభివృద్ధిని వేగవంతం చేయటం ద్వారా భూములు ఇచ్చినటువంటి రైతులు, గ్రామ ప్రజల్లో విశ్వాసాన్ని మరింత బలోపేతం చేయాలని కూడా రాష్ట్ర ప్రభుత్వం భావిస్తా ఉంది. భూములు ఇచ్చినటువంటి గ్రామాల్లో అభివృద్ధి పనులు ఆలస్యం కాకుండా ప్రణాళికాబద్ధంగా వాటిని అమలు చేయటం ద్వారా అమరావతి రాజధాని ప్రాంతాన్ని దేశంలోనే ఒక ఆదర్శ అభివృద్ధి నమూనాగా అందరికీ కళ్లకు కట్టే విధంగా చూపించాలన్నటువంటి ప్రయత్నాన్ని రాష్ట్ర ప్రభుత్వం చేస్తుందనే చెప్పుకోవాలి. ప్రస్తుతం అయితే ఈ జోన్-8లో ఉన్నటువంటి 4 గ్రామాలకు నిధులు కేటాయింపు జరిగింది. ఇక పనులు ఈ రోజు నుంచి కూడా వేగవంతంగా ప్రారంభించబోతా ఉన్నారు. Lahari.
Thanks for the updates.